Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు అత్తమ్మ పెట్టిన ఆవకాయ గురించి తెలుసుకుందాం. ముందుగా ఆవకాయ అంటే ఎంతమందికి ఇష్టమో వాళ్ళంతా కూడా ఈ వీడియోకి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే ఆవకాయ అనేది చాలామందికి ఒక మోస్ట్ ఫేవరెట్ ఫుడ్ ఐటమ్ అని చెప్పొచ్చండి. అదేంటో బిర్యానీ ఉన్న ఆవకాయతో తింటే అదో తృప్తిగా అనిపిస్తుంది నాకు. నాలానే ఎంతమంది ఉన్నారో చెప్పండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా. మరి ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మామిడికాయలు ఉంటాయి కదండి, మన క్వాంటిటీని బట్టి తీసుకుంటున్నాం. మేమైతే ఒక ట్వంటీ మామిడికాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసాము. ఇది కూడా మన ఇష్టం అండి, మనం పెద్ద పీసెస్ లా కావాలంటే అలా కట్ చేసి పెట్టుకోవచ్చు. అయితే వీటి కట్ చేయడానికి నువ్వు నువ్వు అని కొట్టుకోకుండా మనకు వీలైన వాళ్ళు కట్ చేయొచ్చు, లేదా పక్క నుంచి అంటే బయట నుంచి కట్ చేయించుకొని తీసుకురావచ్చు అనమాట. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టాలి. కొన్నిటిని అందులో ఒక ఇరవై పక్కన పెట్టేసి మిగతా దాన్ని మెత్తగా దంచి పెట్టాలి. ఆ తర్వాత ఇక్కడ ఆవపిండి, అలానే మెంతిపిండి, దీంతో పాటు ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఆవపిండి మెంతిపిండి మీ ఇష్టం ప్రకారం తీసుకోండి. మేమైతే ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ చొప్పున తీసుకున్నాము, ఎందుకంటే కొంచెం చేదు వస్తుందని చెప్పేసి. ధనియాల పొడి అది కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నాము. జీలకర్ర పొడి కొంచెం ఫిఫ్టీ గ్రామ్స్ కంటే తక్కువగానే తీసుకున్నాం. ఇవన్నీ కూడా మీ ఇష్టం ప్రకారం తీసుకోండి, మీకు ఏ ఫ్లేవర్ నచ్చుతుందో. మెంతి పిండి అయితే కొంచెం తక్కువగానే తీసుకోండి, ఎందుకంటే కొంచెం చేదు వస్తుంది కాబట్టి. చూడండి, మా ఆయన వీడియో తీయమంటే ఎలా తీశారో, సగం సగం తీశారు. కొత్త కదా, మనం ట్రాక్లోకి తీసుకొచ్చేద్దాం. తర్వాత వీటన్నిటిని పొడులు చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మేమైతే పోపేస్తామండి. ఆంధ్రాలో ఒకలా చేస్తారు, ఒక్కో ప్లేస్లో ఒక్కోలా చేస్తారు. ఇక్కడ తెలంగాణ స్టైల్ చూపిస్తున్నాను, తెలంగాణలో కూడా కొంచెం డిఫరెంట్గా చేస్తారు. ముందుగా మేము ఆయిల్ తీసుకున్నాము. ఇది ముప్పావు కేజీ వరకు ఉంటుంది ఆయిల్. ఆయిల్ పోపు వేయడానికి ముందుగా కొంచెం మెంతులు వేసాము. ఆల్రెడీ మెంతిపిండి ఉంది కాబట్టి కొంచెం అంటే కొంచెం ఒక టీ స్పూన్ మెంతులు వేసాము. తర్వాత ఆవాలు, ఆ తర్వాత జీలకర్ర, ఇవి కూడా మీ ఇష్టం తగ్గట్టు వేసుకోండి. మేమైతే ఇక్కడ ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, అంతవరకు వేసామన్నమాట. వీటన్నింటిని మంచిగా దూరగా ఫ్రై చేయండి. ఫ్రై చేసినాక ఇప్పుడు ఇందులోనే మనము వెల్లుల్లి మంచిగా దంచి పెట్టాం కదండి, అవి కూడా వేయాలి. అంటే కొంచెం ఆ వెల్లుల్లికి ముందు ధనియాలు కూడా వేస్తున్నాం. ధనియాల ఫ్లేవర్ మా వాళ్ళకి ఇష్టం, అందుకనే కొంచెం ఎక్కువగానే వేస్తున్నారు. ఇవి కూడా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అనుకోండి. అవి చక్కగా పైకి తేలుతున్నాయి చూడండి. ఆ తర్వాత ఇప్పుడు వెల్లుల్లి దంచి పెట్టాం కదా, అది వేస్తున్నాం అన్నమాట. అయితే వీటిని వేసినప్పుడు గుర్తు పెట్టుకోండి, మె మొత్తం మాడకుండా చూసుకోవాలి. కొంచెం మనకి గోల్డెన్ కలర్ వచ్చి వచ్చే ముందే తీసేయాలండి, ఎందుకనంటే మాడితే టేస్ట్ ఉండదు. చాలామంది అసలు పోపు పెట్టుకోరు, కాకపోతే తెలంగాణలో చాలా వరకు పోపు పెడతారనమాట.
దీన్ని కొంచెం మనకి అది గోల్డెన్ బ్రౌన్ రాకముందే మనం తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ పొడులన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా మనము ఇప్పుడు వేసిన పోపులో కలుపుకోవాలన్నమాట. సో ఆ వాటన్నింటికంటే ముందు ఒక ప్రాసెస్ ఉంటుంది. ఇక్కడ కారం ఉప్పు కలుపుకోవాలి ఫస్ట్. కారం మేము ఎంత తీసుకున్నామంటే ఈ గ్లాస్తో నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నామండి. దగ్గర దగ్గర మనకి ఒక hundred grams two hundred grams వరకు తీసుకున్నాము. ఇది కూడా మీ ఇష్ట మీ ఇష్టానికి తగ్గట్టు మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోవడం మంచిది. ముందుగా వాటిని కలుపుకోండి. అత్తమ్మలాగా ఓపిక ఉంటే ఇలా గాజులు వేసుకొని కలుపుకోండి, లేదంటే మామూలుగా కలుపుకున్న పర్లేదు. అదేవిధంగా మీరు స్పూన్తో కానీ లేకపోతే చేత్తో కానీ కలుపుకోవచ్చు. చేత్తో కలిపితే మంచిగా కలుస్తుందని చెప్పేసి అత్తమ్మ అలా కలుపుతుంది. పొడులన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసి చక్కగా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్నామన్నాం కదండి, అటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే వేసేసి అవి చక్కగా కలపండి. ఇప్పుడు ఈ పోపు అంతా ఉంటుంది కదా, వేడి కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు అందులో వేసేసి చక్కగా కలపండి. ఇది ముందంతా ప్రీమిక్స్ అనమాట. ఆవకాయ అంటే ముక్కలు వేయక ముందంతా ప్రీమిక్స్ అనమాట. వీటన్నింటినీ చక్కగా ఇలా చెంచా సహాయంతో కలపండి. ఆ తర్వాత ఇందులోనే ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేయాలన్నమాట. మనము చక్కగా ఇలా వేసేస్తూ ఉండాలి. వేసిన తర్వాత వాటన్నింటిని కూడా చక్కగా మొత్తం కలపాలన్నీ మంచి కలపాలి. ప్రతి ఒక్క ముక్కకి కూడా మనం ఇప్పుడు వేసుకున్న మసాలా మిశ్రమం అంతా కలిపే పట్టేలా కలపండి అనమాట. ఇదంతా చాలా టేస్టీగా ఉంటుందండి. అంటే ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో ఉంటుంది, కొంతమంది పోపు వేయరు, ఇవన్నీ ఉంటాయి కదా. సో చూసుకోండి, మీకు నచ్చిన ప్రకారం మీరు చేసుకోండి. మేము ఇక్కడ చేసే విధంగా మేము ఇక్కడ చేసినట్టుగా మేము చేసి మీకు చూపిస్తున్నాం అనమాట. మొత్తానికి చూడండి మన కలర్ఫుల్ ఆవకాయ ఎలా ఉందో. నాకైతే భలే నచ్చేసిందండి, చాలా టేస్టీగా ఉండే, చూడడానికి కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంది కదా. సో వీటన్నింటిని మనం మంచిగా జాడీలో పెట్టుకోవాలన్నమాట. జాడీలో అయితే బాగుంటుంది. కొంచెం మనకి నూనె ఎక్కువగా ఉంటేనే బూజు రాకుండా ఉంటుంది, మొత్తం డ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట. సో అవన్నింటిని కలిపేసుకొని చక్కగా ఆ జాడీలో ఇలా ఎత్తి పెట్టేసుకోండి. అయితే కొంచెం కూడా మనకి వాటర్ తగలకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం ముక్కలు కోసేటప్పుడు కానీ ముక్కలు కడిగిన తర్వాత కూడా వాటర్ కలగకుండా తగలకుండా చూసుకోవాలన్నమాట. అప్పుడప్పుడు ఇలా నత్తి వస్తుంది, సో మీరు దాన్ని భయపడకండి. మొత్తానికి ఇలా అయ్యిందండి. మీకు ఈ ప్రాసెస్ నచ్చిందా? అయితే ఈ వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఎంతమందికి ఈ ప్రాసెస్ తెలుసో అది కూడా కామెంట్ చేయండి. మొత్తానికి ఇదంతా అయిపోయాక ఆ గిన్నెలో మాత్రం అన్నం వేసుకొని తినకుండా వదిలిపెట్టకండి, ఎందుకంటే అది మన ఆచారం కాబట్టి. పా మాకైతే ఇది నాకు చాలా బాగా నచ్చింది ఆవకాయ. మీకు కావాలని అనుకుంటే కనుక ఇలానే తినేయొచ్చు, లేదా కొన్ని రోజులు ఆగితే ఇంకా కొంచెం టేస్ట్ ఎలివేట్ అవుతుంది, ఎక్కువ అవుతుంది అనమాట. సో దాని మీద ఒక గుడ్డ కప్పి మళ్ళీ కొంచెం క్లోజ్ చేస్తున్నాం అనమాట. అది ఒక ఇలా కట్టేసి పెడతారు. మళ్ళీ ఒక రెండు మూడు రోజుల తర్వాత తీసి కలుపుతూ ఉండాలి. మొత్తానికి ఇది అండి ఈరోజు వీడియో. నచ్చిందా? అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం.